ఇవాళ సాధకుల కోసం ఒక అత్యంత అరుదైనటువంటి సర్పవాటు క్రియాతంత్రం చెప్పదలచాను. సావధానంగా విని చేసుకోండి. ఉత్సాహవంతులు ఎవరైనా ఉంటే ఈ ప్రయోగాన్ని సిద్ధి పొంది శత్రుమారణం చేయాలని సంకల్పించిన సాధకులు ఎవరైనా సరే ఈ సర్ప తంతుతో ఎంతటి దూరంలో ఉన్న శత్రువునైనా సరే సర్పవాటు పడేలా చెయ్యవచ్చు. ఎంతటి బలవంతమైన శత్రువైనా సరే ఈ క్రియతో సర్వనాశనం చేయవచ్చు. కనుక ఆ విధానాన్ని యథాతథం మన పురాతనమైన తంత్రశాస్త్రం విధానాన్ని సాధకుల కోసం చెబుతున్నాను. చేసుకొని సుఖించండి, లేదా విని సంతోషపడండి, లేదా ఒక్కసారి ట్రై చేద్దామని ట్రై చెయ్యండి. గమనించుకోండి, ధర్మబద్ధమైన జీవితం మాత్రమే గడపండి సాధకులారా. అధర్మం కోసం, ధర్మవిరుద్ధమైన పనుల కోసం ఈ సాధన చెయ్యొద్దు. ముందుగా సర్పం బొమ్మతో ప్రయోగ తంత్రం గురించి మన భారతీయ తంత్రశాస్త్రంలో ఈ క్రియ ఒక ప్రత్యేకమైన ప్రక్రియగా చెప్పబడి ఉంది. ఇది శక్తి నియంత్రణ కోసం మరియు శత్రునాశనానికి ప్రయోగించే అద్భుతమైన క్రియమా గుర్తుపెట్టుకోండి. ఈ క్రియలో ప్రధానంగా పిండితో చేసినటువంటి సర్ప ప్రతిమను ఉపయోగించాలి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి సాధకులారా. వీటన్నిటికంటే ముందు ఇక్కడ మేము యోబో మంత్రాన్ని దీక్షగా ఐదు లక్షలు జపించి ఆ తదుపరి ఈ క్రియ చేయడానికి మీకు అనుమతి దొరుకుతుందని గుర్తుపెట్టుకోండి. కనుక ముందు ఇక్కడ మేము ఇచ్చే మూల మంత్రాన్ని దీక్షగా ఐదు లక్షలు చెయ్యండి. ఐదు లక్షలు ఎవరైతే దీక్షగా ఈ సాధన చేస్తారో వారు మాత్రమే ఈ సర్పతంతుకి లేదా ఈ సర్పవాటు క్రియకి చేయడానికి అర్హులై ఉంటారని గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఈ మంత్రాన్ని ఐదు లక్షలు చేసిన తర్వాత సాధకులకు వారి శత్రువులు కావచ్చు, లేదా మీ స్నేహితుల శత్రువులు కావచ్చు, లేదా ధర్మ విరుద్ధమైన ధర్మం కోసం పోరాడే ధర్మ గ్లాని చేసే శత్రువులు కావచ్చు, దేశానికి శత్రువులు కావచ్చు, ఎంతటి వారినైనా సరే ఎలిమినేట్ చేయొచ్చని గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే ఈ సర్పవాటు అనే తంత్రాన్ని సిద్ధి పొందిన వ్యక్తి ఈ క్రియని విశేషంగా సాధకుడికి ప్రయోగ దక్షత కలిగిస్తుందని గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఈ మంత్రాన్ని సిద్ధి పొందిన సాధకుడు ముందుగా తిరగల్లో తనకు తానుగా గోధుమలు తెచ్చుకుని తిరగల్లో వేసి ఒక కిలో గోధుమ పిండి తయారు చేసుకోవాలి. అంగట్లో కొన్న ఆశీర్వాద పిండి పనికిరాదు, గుర్తుపెట్టుకునే. మీకు మీరుగా గోధుమల్ని విసురుకోగలిగితే అలా చెయ్యండి. గోధుమల పిండి విసురుకొని అందులో రాగులు, సద్దలు సమభాగాలుగా కలుపుకోండి. ఆ తదుపరి ఆరు రకమైన పళ్ళ రసములతో, పళ్ళ రసాలు ఏవైనా పర్వాలేదు, ఆరు రకాలైన పళ్ళ రసాలతో ఒక్క చుక్క నీరు లేకుండా ఆ పిండిని ముద్దగా చెయ్యండి. ఇలా ముద్దగా చేసిన తర్వాత నిరంతరం మీరు ఈ ముద్ద చేసేటప్పుడు కూడా మీరు సిద్ధి పొందినటువంటి మంత్రాన్ని నిరంతరం మానసికంగా జపం చేయడం వల్ల ఇంకా విశేషమైన ఫలితం వస్తుందని గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఇవన్నీ కూడా ఈ క్రియ కావచ్చు, ఈ జపం కూడా మీ ఇంట్లో చేసుకోవచ్చు. కానీ ప్రయోగం చేసేటప్పుడు మాత్రం రహస్యమైన ప్రదేశం ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. ఈ జపం మీ ఇంట్లో కూర్చొని సిద్ధి పొందొచ్చు, కానీ ప్రయోగించేటప్పుడు మాత్రం ఒక రహస్యమైన ప్రదేశం ఖచ్చితంగా కావాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఈ ప్రయోగం బహిరంగం చేయకూడదు, బహిరంగ ప్రదేశాల్లో చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లో. అలా చేయాలని ఉత్సాహం ఉన్న సాధకులు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా బహిరంగం చేయకూడదు ఈ క్రియని. సాధనను ఇంట్లో కూర్చొని చేసుకో, ఇబ్బంది లేదు. క్రియ చేసేటప్పుడు మాత్రం రహస్య ప్రదేశం అనేది తప్పకుండా సాధకుడు సమకూర్చుకోవలసి ఉంటుంది. తర్వాత ముందుగా మేము చెప్పినటువంటి విధానాన్ని పాటిస్తూ పిండి ముద్దను తయారు చేసుకుని ఆ పిండి ముద్దని సర్పాకృతిలో మార్చుకుని బియ్యం పిండితో షట్కోణం వేసుకుని అందులో సర్పాన్ని తూర్పుకు వైపుగా ముఖం వచ్చేలా పెట్టుకోండి. ఆ తర్వాత విశేషంగా పసుపు కుంకుమతో మీరు అంతకుముందు సిద్ధి పొందినటువంటి మంత్రాన్ని వెయ్యి సార్లు అర్చన చేయవలసి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. అర్చన చేసి ఈ సర్పశక్తిని నిద్రలేపే సాధకుడు ఎవరైనా సరే, ప్రయోగించే సాధకులు ఎవరైనా సరే, ముందుగా ఈ సర్పశక్తి చాలా గొప్ప శక్తిని గుర్తుంచుకోండి సాధకులారా. అష్టనాగముల్లో ఒకరైనటువంటి శంఖపాలుడు అనే సర్పరాజు ఈ మంత్రానికి, ఈ తంతుకి అధిపతిగా ఉంటారని గుర్తుపెట్టుకోండి. తస్మాత్ జాగ్రత్త. ఈ మంత్రం ఐదు లక్షలు జపించిన సిద్ధి పొందేంత వరకు సాధకులు నియమనిష్టలు కరెక్ట్గా పాటించాల్సి, బ్రహ్మచర్యం అనేది తప్పకుండా పాటించాలి. ఇది నీ ఇంట్లో కూర్చొని నువ్వు చేసుకో, దీనికి ప్రత్యేకంగా అడవుల్లోకో ఎక్కడికో వెళ్ళవలేదు. నీ ఇంట్లో కూర్చొని చేసుకో, కానీ దీక్షగా చెయ్యి. ఎటువంటి మట్టు మైల దీక్ష అంటే అందరికీ తెలిసే ఉంటుంది. దీక్ష అంటే అయ్యప్ప స్వామి దీక్ష ఎలాగుంటో అలాగే ఉండండి. జపమాలగా రుద్రాక్షమాలను వాడండి. ఆసనంగా నల్లని గొంగడి వాడండి. దక్షిణానికి అభిముఖుడై కూర్చొని జపం చెయ్యండి. అది మీ ఇంట్లో కూర్చొని చేసిన. ముందుగా ఈ సర్పతంతు ప్రయోగించేవారు ఎవరైనా సరే అంతకుముందు మీరు సిద్ధి పొందినటువంటి మంత్రంతో ఐదు లక్షలు చేసి సిద్ధి పొందిన మంత్రంతో ఐదు వేలు జపం చేసిన వెంటనే అభిమంత్రం అంటారు దీన్ని, సర్పానికి అభిమంత్రించడం. మీరు అంతకుముందు తయారు చేసుకున్నటువంటి పిండి బొమ్మ ఆ సర్ప ప్రతిమలో జీవకళలు వచ్చి సర్ప ప్రతిమ పడగ విప్పి ఆడుతుందని గుర్తుపెట్టుకోండి. అదే నిరసనం మీకు, అదే నిదర్శనం మీకు సాధకులారా. ఇలా ఆ సర్పం చలనంలో రాగానే సాధకుడు ప్రయోగం పారినట్టే అని గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఏడవ రోజు నుంచి లేదా పదకొండవ రోజు నుంచి శత్రువు లేదా శత్రువులు వారు ఎవరైనా సరే వారికి వారుగా అంతరించిపోతారని గుర్తుంచుకోండి సాధకులారా. ఇది అద్భుతమైనటువంటి మహా ప్రభావవంతమైనటువంటి మంత్రం కనుక సాధకులారా జాగ్రత్తగా చేసుకోండి. తస్మాత్ జాగ్రత్త. మంత్రం చెబుతున్నాను వినండి సాధకులారా. ఓం ఐం స్లో క్రీం హ్రీం వసి వసి సర్పరాజో శంఖపాల హ్రీం ప్రేం హ్రీం శుష్కదేహో మమ మంత్రబద్ధం ప్రేం హ్రీం ప్రేం ఫట్ స్వాహ అనే మంత్రాన్ని, ఈ మంత్రాన్ని ఐదు లక్షలు జపం చేసి సిద్ధి పొందండి. మొట్టమొదటిగా ఈ జపానికి నిష్ఠా నియమాలుంటే చాలు. నీ ఇంట్లో కూర్చొని కూడా ఈ మంత్రాన్ని జపించుకోవచ్చని గుర్తుపెట్టుకో సాధకుడా. నీ ఇంట్లో కూర్చొని ఈ మంత్రాన్ని సాధించవచ్చని గుర్తుపెట్టుకో సాధకుడా. చివరగా ఒక మాట సాధకుడా, ఈ సాధనను ఎవరైతే సిద్ధి పొందుతారో వాళ్ళు ధర్మం కోసం మాత్రమే ఈ ప్రయోగాలు చేయాలని తంత్రశాస్త్రం నొక్కి ఒక్కాంచి చెబుతుంది. కనుక ధనార్జన కోసం ఈ సాధన చేయవద్దు, ధర్మం కోసం మాత్రమే ఈ ప్రయోగాలు చేయండి. ఇదంతా కూడా భారతీయ తంత్రశాస్త్రం యొక్క గొప్పతనం ప్రపంచానికి తెలియజేయడానికే అతి గోప్యమైనటువంటి సాధనలు మేము బహిర్గతం చేస్తున్నాము తప్ప మీరందరూ తెలుసుకుంటారు. ఇవి మీరందరిలో కొందరైనా ఆచరిస్తారు, కొందరిలో కొందరైనా సిద్ధి పొందుతారని ఒక ఆశతో చెబుతున్నానే తప్ప అన్యదా లేదు. కనుక సాధకులారా, ప్రతి మంత్రాన్ని మీరు సాధించండి, ప్రతి యంత్రాన్ని సాధించండి, ప్రతి తంత్రాన్ని మీరు పూరించండి. కాకపోతే మీరు ఏ గురువు దగ్గరున్నా ఒకే గురువుని ఎంచుకోండి. రకరకాలుగా గురువులు ఎమ్మడ పరిగియొద్దు. నీకు ఎక్కడ నచ్చితే అక్కడ నేర్చుకో. మీరు ఎక్కడైనా సరే నేర్చుకోవడం అనేది మాకు కావాల్సింది. మీరు ఎక్కడ నేర్చుకున్నా మాకు పర్వాలేదు. మంత్రపిండాలుగా మారి మహోన్నత వ్యక్తులుగా మారండి. అదే మా సంకల్పం. సర్వే జనా సుఖినో భవంతు.